వరద పట్టిపోయింది అనమాట. అంటే వర్షాలు అనేది ఆ విధంగా కురుస్తుందన్నమాట. ఇది మొత్తం కూడా వరద పట్టిపోయింది అనమాట. ఇది పది నుంచి పదిహేను రోజులు అవుతుంది నాటి. అయితే ఫస్ట్ స్ప్రే పాస్మిట్ నల్ల సల్ఫర్ ఇచ్చారు. దాంట్లో ఏం చేశారంటే సిలిక్జాల్ స్ప్రే చేశారు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ సిలిక్జాల్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కకి వాతావరణం నుంచి వచ్చే ఒత్తిళ్ళు ఏవైతే ఉందో వాటన్నిటిని తగ్గించడానికి పైన ఒక లేయర్గా ఏర్పడుతుంది అనమాట. ఈ పైన ఒక లేయర్గా ఏర్పడటం వల్ల ఏంటంటే మనకి బయట అధిక వర్షాలు పడ్డా లేదంటే మనకి అధిక ఎండలు వచ్చినా కూడా మొక్క తట్టుకునే శక్తిని పెంచుద్ది అనమాట ఈ సిలిక్జాల్ అనేది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దగ్గర రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పెట్టి ఉంచండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి చాలా మంది ఫంగిసైడ్ లేదా ఇరవై రోజులు పెట్టినా కూడా మొక్క ఎదగట్లేదు అనేది ఎక్కువ మంది గ్రోత్ ప్రమోటర్స్ అనేది స్ప్రే చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రోత్ ప్రమోటర్స్ రైతు కొట్టగానే కంటికి మంచిగా కనిపిస్తుంది, కానీ అది స్ప్రే చేసిన తర్వాత వచ్చిన గ్రోత్కి రైతుకు మళ్ళీ దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గిద్ది. ఎందుకంటే అది సాగిద్ది. అంటే ఇక్కడ ఏంది, కాండం అదేవిధంగా కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి సాగుతాయి. అవి సాగటం వల్ల ఏమవుద్దంటే మీకు అక్కడ మొక్క తట్టుకునే శక్తి ఉండదు, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి ఉండదు. ఇప్పుడు ఏంటి, ఇలా ఉన్న మొక్క మీకు వారంలో గుబురు వచ్చేసిద్ది. అంటే గుబురు రావాలి బాగా. రైతుకి ఏం కావాలి, ఇలా ఉంది, ఇది వారం రోజుల కల్లా మీకు పెద్దగా గుబురు రావాలి, అదేవిధంగా గ్రోత్ అనేది ఎక్కువగా కావాలి అనేది ఆలోచిస్తారు. సో ఇలా గ్రోత్ అధికంగా ఇలా రావటం వల్ల ఏమవుద్దంటే మీకు దిగుబడి కూడా తగ్గిపోయింది. ఎందుకంటే ఇక్కడ పెస్ట్ కూడా తట్టుకునే శక్తి ఈ మొక్కలో ఉండలేదు లేదనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. అందుకని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు మొక్క ఎదగాలని గ్రోత్ ప్రమోటర్స్ అయితే కొట్టొద్దండి. మీకు కింద వేరు వ్యవస్థను పెంచుకోండి. ఆ వేరు వ్యవస్థ పెరిగి కింద సాయిల్ గుల్లబారితే మీకు న్యాచురల్గా గ్రోత్ అనేది అదే వస్తుంది. సో మన కింద వేరు వ్యవస్థ పెంచకుండా పైన స్ప్రే చేసి ఇలా గ్రోత్ రావాలి గ్రోత్ రావాలని నాలుగైదు రోజుల్లో గ్రోత్ వచ్చిన తర్వాత ఆ కాండం కాదుగా మీకు ఆ కొమ్మకు కాదు దేనికి తట్టుకునే శక్తి లేక మీకు డిసీజులు ఎక్కువైతే, మీకు కొట్టే మందులు ఎక్కువైపోతాయి, అనేక విధాలుగా వస్తుంది అనమాట. అయితే మనకి అధిక వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ టైంలో మనకి మొక్కకి ఏం కావాలి, ఒక మనిషి ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు మనం హాస్పిటల్కి పోయినప్పుడు మనకి ఫుడ్ అనేది ఉండదు, డైరెక్ట్గా సెలైన్ అనేది ఎక్కిస్తారు. ఏది నరానికి సెలైన్ ఎక్కిస్తే ఏంటంటే ఇంకా మనకి ఫుడ్ అవసరం, డైరెక్ట్గా మన బాడీలో ఇమిడిపోయింది. అదే మీరు తినాలంటే తిన్న తర్వాత అరిగిన తర్వాత అది బ్లడ్లో కలవాలి. ఈ సెలైన్ అయితే డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోయింది. సో బ్లడ్లోకి కలవగానే మనకి వెంటనే ఎనర్జీ వస్తుందన్నమాట. అలానే మనకి ఇక్కడ ఏంటి, ఆ మొక్క కింద నుంచి ఏమీ లేదు కాబట్టి పొటాష్ ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. ఈ పొటాష్ ఇవ్వటం వల్ల మొక్కలో ఇమ్యూనిటీ పెరిగిద్ది, కింద వేరు వ్యవస్థను తీసుకొస్తుంది. ఎందుకంటే మనం పైన స్ప్రే చేసినా కింద మందు ఇచ్చినా కూడా ఈ ఫ్లోయం జైలం అనేది మధ్యలో ఉంటుంది అనమాట. ఈ ఫ్లోయం జైలం ద్వారా మనం పైన స్ప్రే చేస్తే కింద వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది అనమాట. కింద ఇస్తే పైకి, పైన ఇస్తే కింద వరకు వెళ్తుంది అనమాట. అయితే ఈ పొటాష్ మనం ఈ టైంలో ఇవ్వటం వల్ల పొటాష్ ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. ఇది మనం ఇవ్వటం వల్ల ఏంటంటే వెంటనే మొక్క ఆకులోకి చొచ్చుకుపోయి వెంటనే మొక్క అనేది తీసుకుంటుంది, కింద వేరు వ్యవస్థ బలంగా తయారైంది. అదేవిధంగా మనకి మొక్క వ్యాధి నిరోధక శక్తి పెంచి మొక్క గ్రోతింగ్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా మెగ్నీషియం ఆక్సైడ్ రూపం పత్రహరితం ఏర్పడటానికి, ఫుడ్ ప్రిపరేషన్కి ఈ మెగ్నీషియం అనేది బాగా ఉపయోగపడుతుంది. అమోనికల్ నైట్రోజన్, అదేవిధంగా నైట్రిక్ నైట్రోజన్. సో ఇదేం చేస్తుందంటే ఈ రెండు మీకు నార్మల్గా అందరికీ యూరియా తెలుసు, కానీ యూరియాలో టైప్స్ కూడా ఉంటాయి, nitric nitrogen, ammoniacal nitrogen. So ఈ రెండు ఏం చేస్తుంది, ఇందాక మీకు చెప్పే కదా, మనకు కింద ఫుడ్ ఇస్తే అది తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. కానీ మీరు డైరెక్ట్గా మన సెలైన్ ఎట్లయితే ఎక్కిస్తామో బాడీకి, నరానికి, అలానే అమోనికల్ అదేవిధంగా నైట్రిక్ నైట్రోజన్ వచ్చేసి డైరెక్ట్గా మనం స్ప్రే చేయగానే ఏంటంటే వెంటనే మొక్క తీసుకొని పత్రహరితం ఏర్పడటానికి, గ్రీనిష్ రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతుంది కాబట్టి కాపర్ అనేది స్ప్రే చేస్తారు. అంటే ఈ కాపర్ అనేది న్యూట్రియంట్ అయితే ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది అది. సో ఈ సల్ఫర్ ఏం చేస్తుంది అంటే సల్ఫర్ డస్ట్ అనేది చాలామంది పైన స్ప్రే చేస్తూ ఉంటారు కదా. సో ఈ సల్ఫర్ అనేది మనం స్ప్రే చేయటం వల్ల మొక్కలో హీట్ని పుట్టిస్తారు అనమాట. అదేవిధంగా అమినో ఆమ్లాలు, విటమిన్స్ ఉత్పత్తి అవడానికి కూడా ఈ సల్ఫర్ అనేది ఉపయోగపడుతుంది. అందుకనే సల్ఫర్ కూడా ఈ టైంలో మనం స్ప్రే చేయాలి. కానీ ఫాస్ఫరస్ అందరూ విన్నారు, కానీ ఫాస్ఫరస్ పెంటాక్సైడ్. సో ఈ పెంటాక్సైడ్ ఏంది, ఫాస్ఫరస్ అంటే భాస్వరం ఏదైతే ఉందో అది పెంటాక్సైడ్ రూపంలో ఉంటుంది కాబట్టి మొక్క ఇమీడియట్గా తీసుకుంటాం అనమాట. అంటే నత్రజని ఏదైతే ఉందో ఇది నాలుగు రకాలు, దాంతోపాటు ఫాస్ఫరస్ పెంటాక్సైడ్, అదేవిధంగా పొటాష్ ఆక్సైడ్, అదేవిధంగా మెగ్నీషియం ఆక్సైడు, అదేవిధంగా కాల్షియం ఆక్సైడు, అదేవిధంగా సల్ఫర్ ఆక్సైడ్, అదేవిధంగా మనకి మైక్రో న్యూట్రియన్స్లో వచ్చేసి మనకి కాపర్, అదేవిధంగా ఐరన్ వచ్చేసి ఈడిటిఏ, అదేవిధంగా ఐరన్లో రెండో రకం వచ్చేసి ఈడిడిహెచ్ఏ హెడ్ ఫామ్లో ఉంటుంది, ఇది ఆర్థో ఆర్థో ఫామ్లో ఉంటుంది అనమాట. సో ఇది మొక్క వెంటనే తీసుకుంటామన్నమాట. సో ఈ ఐరన్ వల్ల కూడా మొక్కకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇది అయ్యే ఈ మొక్క తీసుకునేది కూడా చాలా చాలా తక్కువ క్వాంటిటీ అనమాట. కానీ ఐరన్ అనేది ఎవరు స్ప్రే చేయరు. సో మొక్కకి ఐరన్ కావాలి, కాపర్ కావాలి, జింకు కావాలి, బోరాన్ కావాలి, అదేవిధంగా కాల్షియం కావాలి, మాలిబ్డినం కావాలి, అనేక రకాలు కావాలి. దాంతోపాటు అమినో యాసిడ్స్ ఎల్ ఫామ్లో ఉంటాయి అన్నమాట. సో మొక్కకి వెంటనే తీసుకోవడానికి అంటే మొత్తం ఒక నలభై రెండు రకాలు న్యూట్రియన్స్ అనేది మొక్కకి మనం ఇవ్వగలిగితే, అధిక వర్షాలు పడటం వల్ల మనకి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వాటర్ తేమ శాతం ఎక్కువైపోయింది అనమాట. సో ఈ టైంలో మనకి నలభై రెండు రకాల మూలకాలు అనేది మొక్కకు కావాలి. నలభై రెండు రకాలు మూలకాలు రైతు స్ప్రే చేయాలంటే మా అన్నీ ఒక దాంట్లోనే ఉండవు. ఇప్పుడు మీరు ఎలాంటి న్యూట్రియంట్స్ తీసుకున్నా కూడా అందులో అన్ని రకాలు ఉండవు, కొన్నే ఉంటాయి. మళ్ళీ ఎన్పీకే కావాలంటే సపరేట్, అదేవిధంగా ద్వితీయ పోషకాలు కావాలంటే సపరేట్, అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్, దాంతోపాటు ఇరవై రకాల ఎల్ ఫామ్లో ఉన్న ఎమినో యాసిడ్స్ కావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే మొక్కకి మనం ఇవ్వగలాలి. సో మనకి ఇందులో ఏంది హైయెస్ట్గా పొటాష్ ఆక్సైడ్ అనేది హైయెస్ట్గా ఉంటుంది. సో మొక్కని బలంగా తయారు చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది వరల్డ్లోనే టాప్ టూ కంపెనీ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా రెండో ప్లేస్లో ఉన్న కంపెనీ వచ్చేసి బిఎల్కెమ్. సో సో ఈ బిఎల్కెమ్ చూడండి, ఇక్కడ మొత్తం ఫార్మర్స్ సింబల్సే ఉన్నాయన్నమాట. ఇక్కడ వరి కావచ్చు, లేదంటే పార కావచ్చు, గడపలు కావచ్చు, ఫార్మర్స్ సింబల్స్ ఏ ఉన్నాయన్నమాట. బిఎల్కెమ్ ఇది వరల్డ్లోనే ప్రపంచంలోనే సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట ఫర్టిలైజర్ దాంట్లో. సో అలాంటి మంచి కంపెనీ, ఇది మొత్తం కూడా ఇంపోర్టెడ్. ఇది వచ్చేసి బిఎల్కెమ్ రెజీనా ఫార్టీ టూ. ఇక్కడ చూడొచ్చు మీరు, Rizammina forty two, Rizammina forty two. So forty two అంటే నలభై రెండు రకాల మూలకాలు కలిసిన ఏకైక ప్రోడక్టు. మీరు ఇప్పుడు వరకు చూసిన వాటిలో ఇలాంటి the best అనేది లేదనమాట. ఇది వరల్డ్లోనే టాప్ టూ కంపెనీ అంటే చూడండి. ఈ స్టేజ్లో స్ప్రే చేయడం వల్ల మనకి అధిక వర్షాలు పడి కూడా ఇక్కడ మొక్క అనేది కోలుకోలేకపోతుంది. సో ఈ టైంలో ఏంటంటే మనం ఇది ఇవ్వటం వల్ల ఇందులో హైయెస్ట్ పొటాష్ ఆక్సైడ్ ఉంటుంది, అదేవిధంగా మొక్కకు కలిసిన సల్ఫరు, ఇలాగా కాపరు, అదేవిధంగా ఎన్పికే, అదేవిధంగా ద్వితీయ పోషకాలు, ఎమినో యాసిడ్స్ అన్నీ ఆల్ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇది ఒకసారి స్ప్రే చేసిన తర్వాత రైతు మళ్ళీ మర్చిపోడు, ఎందుకంటే దీని యొక్క క్వాలిటీ అలా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇది Rizammina forty two, ఇందులో నలభై రెండు రకాల మూలకాలు ఉంటాయి కాబట్టి ఫార్టీ టూ అనేది ఇచ్చారు. దీంతో పాటు ఏంది రైతు బ్రైట్ స్ప్రే చేస్తున్నారు, ఎందుకంటే మనకి ఇప్పుడు త్రిప్స్, మైట్స్, అదేవిధంగా వైట్ ఫ్లే అంటే ఎర్రనల్లి అంటున్నారు, తామర పురుగు అంటున్నారు, తెల్లదోమ అంటున్నారు. ఈ మూడు క్లియర్ చేయడానికి బ్రైట్ ఒక ఎకరానికి one twenty five M L. So దాని కాంబినే దీని కాంబినేషన్లో వచ్చేసి Rizammina forty two అనేది మనం ఇవ్వడం జరిగిందన్నమాట. సో మనకి చూడండి వర్షాలకి మొత్తం కూడా ఎలాగా ఉందో. సో ఈ టైంలో మొక్క అనేది కొద్దిగా స్ట్రెస్ ఉన్నా, అదేవిధంగా మొక్కకు కావాల్సిన లోపాలు ఏమున్నా కూడా క్లియర్ చేయడానికే ఈ Rizammina forty two అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.